విజయ దశమి రోజు పాలపిట్టను చూడాలని ఎందుకు అనుకుంటారో మీకు తెలుసా? నహాసుడు చంద్రవంశానికి చెందిన ఒక చక్రవర్తి. ఒకానొక సందర్భంలో దేవగురువు అయిన ఇంద్రుని స్థానంలో ఈ నహాసుని కూర్చోబెట్టాల్సి వచ్చింది. ఇంద్ర పదవితో పాటు ఇంద్రుని భార్య శచీదేవి కూడా కావాలనే ఆలోచన అతనిలో వచ్చిందంట. ఈ కారణంగా అగస్త్యుడు నహాసుని కొండ చిలువగా మారి భూలోకంలో బ్రతుకు అని శాపమిచ్చాడట. తప్పైపోయింది, నాకు శాపవిమోచనం ఉపాయం చెప్పండి అంటూ ప్రాధేయపడతాడు నహాసుడు. కొన్ని వేల సంవత్సరాల పాటు భూలోకంలో ప్రతి విజయదశమి నాడు జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ పూజలు చేయి. ఏదో ఒక రోజు ఆ చెట్టు మీద పాలపిట్ట వాలుతుంది. ఆ రోజు ధర్మరాజు ఆ చెట్టు దగ్గరకు వస్తాడు. నువ్వు అడిగే అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తాడు. వెంటనే శాప విమోచనం జరిగి మళ్ళీ నీ రూపం నువ్వు పొందుతావు అని చెప్తాడు. ధర్మరాజు పాండవుల ఆయుధాల కోసం దసరా రోజు జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళినప్పుడు నహాసుడు శాప విమోచనం పొందుతాడు. అప్పటి నుండి ఆ ఆనవాయితీ మొదలయ్యింది. ఎవరైతే విజయదశమి రోజు పాలపిట్టను చూస్తారో వారికి చేసిన పాపాల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే జీవితంలో మంచి జరుగుతుందని ఒక నమ్మకం. చాలా అరుదుగా కనిపించే ఈ పక్షి అలాగే అన్ని రకాల రంగులతో చాలా అందంగా ఉంటుంది. అందరూ తప్పకుండా దర్శనం చేసుకొని తెలియక చేసిన తప్పులు ఫలితాలను తప్పించుకోండి.